రైతు సోదరులకు శుభోదయం. మనము రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను పత్తిలో అంతర పంటగా కంది సాగు విధానం గురించి తెలుసుకుందాం. ప్రస్తుతం ఆగస్టు మాసం. ఈ ఆగస్టు మాసం లోపల పత్తి అనేది ఈ విధంగా అగుపిస్తూ ఉంది. ఈ పత్తి అనేది జూన్ మొదటి వారంలో నాటడం జరిగింది. అదేవిధంగా వర్షాలు బాగా పడిన తర్వాత B S M R seven thirty six కంది రకం ఈ విత్తనాలు వచ్చేసి కర్ణాటక రాష్ట్రం నుంచి రైతు సోదరుల వద్ద సేకరించి జూన్ చివరి వారం లోపల ఇక్కడ ఈ విధంగా కంది అనేది నాటడం జరిగింది. ప్రస్తుతం మనం ఇక్కడ B S M R seven thirty six కందిని పరిశీలించవచ్చు. అయితే ఇక్కడ పత్తి అనేది ప్రతి మూడు ఫీట్లకు మధ్యన ఎడం అనేది ఉండడం జరిగింది. ఈ కంది వచ్చేసి ఒక ఫీటు ఒక ఫీటు అంతరం మధ్యలో ఈ విధంగా నాటడం జరిగింది. ప్రస్తుతం మనం ఇక్కడ గమనించవచ్చు, కంది అనేది ఈ దశ లోపల ఉంది. ఇక్కడ పత్తి అనేది ఇక్కడ పెరగడం జరిగింది. అదేవిధంగా కంది అనేది అధికంగా పెరగకుండా ఉండడం జరిగింది. దీనికి వ్యత్యాసం ఏంటంటే, ఒకవేళ పత్తితో పాటు కంది మనం వేసుకున్నట్లయితే కంది అనేది పత్తిని ఓవర్కమ్ చేసేసి డామినేట్ చేసేసి కప్పివేస్తూ ఉంటుంది. అదేవిధంగా ఈ కంది శాఖలు అనేవి బ్రాంచెస్ నిండుగా వచ్చేసి అటు ఇటు కమ్మేసుకుంటూ ఉంటాయి. కాబట్టి మనకు పత్తి తీసుకునే సందర్భం లోపల చాలా ఇబ్బందికరంగా మారడం జరుగుతూ ఉంటుంది. అలా అని మొదట పత్తి సాగు చేసి ఇక ఒక నెల తర్వాత అంటే జూన్ చివరి వారం లోపల కందిని నాటడం జరిగింది. సో ఆ విధంగా నాటడం వల్ల కంది అనేది ప్రస్తుతం ఈ దశ లోపల ఉంది, మనం ఇక్కడ పరిశీలించవచ్చు. సో ప్రస్తుతం కాటన్ అనేది ఫ్లవరింగ్ దశలో ఉంది. సో ఫ్లవరింగ్ దశ నుంచి ఈ విధంగా ఇక మొగ్గ దశ అనేది కూడా స్టార్ట్ కావడం జరిగింది. మనం ఇక్కడ మొగ్గ దశను కూడా పరిశీలించవచ్చు. ఇక్కడ మనం చీడపీడలను గమనిస్తూ అప్పుడప్పుడు నిర్మూలించాల్సిన అవసరం ఉంటుంది. ఇది ప్రస్తుతం ఒకటవ వరుస కంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ప్రతి ఆరు లైన్లకు ఒక లైను అనేది కంది అనేది నాటడం జరిగింది. ఇక మనం గమనించవచ్చు, ఇక్కడ ఒకటవ వరుస, రెండవ వరుస, మూడవ వరుస, నాలుగవ వరుస, అదేవిధంగా ఇక ఇది ఐదవ వరుస, ఇక ఆరవ వరుస. మళ్ళీ ఇక్కడ మనం గమనించవచ్చు, ఇక్కడ ఈ ఆరు లైన్ల తర్వాత మళ్ళీ ఏడవ వరుస అనేది ఈ పైరమ్మలు అనేవి తీసివేయడం జరిగింది. ఇక్కడ గ్రోత్ అనేది ఇక్కడనే ఉండి బ్రాంచెస్ అనేవి రావడం జరిగింది. ఇక్కడ మనం గమనించవచ్చు, ఈ పక్క బ్రాంచెస్ అనేవి రావడం జరిగింది. సో ఈ విధంగా చేయడం వల్ల మనకు బ్రాంచెస్ ఎక్కువ రావడం వల్ల పంట దిగుబడి కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. సో అందుకు నేను ఈ విధంగా ఫార్టీ ఫైవ్ డేస్కు ఒకసారి పైన వచ్చే చిగుర్లను కత్తిరించడం జరిగింది. ప్రస్తుతం అయితే మనం గమనించవచ్చు, ఇక్కడ పత్తి అనేది ఈ విధంగా ఉంది. ఇంత హైట్ లోపల ప్రస్తుతం పత్తి అనేది ఉంది. అదేవిధంగా ఇక్కడ కంది అనేది ఇక్కడ గమనించవచ్చు. సో ఈ విధంగా ప్రస్తుతం అయితే ఫ్లవరింగ్ దశ నుంచి ఇక చిన్న చిన్న కాయలు అనేవి కూడా అగుపిస్తూ ఉన్నాయి. సో గాలి ఆడడం వల్ల కంది కూడా బలిష్టంగా రావడం జరుగుతూ ఉంటుంది అని ఈ విధంగా చేయడం జరిగింది. ప్రస్తుతానికైతే ప్రస్తుతం ఈ పత్తిలో అంతర పంటగా కంది ఈ విధంగా సాగు చేసుకున్నట్టయితే కనీసం ఇక పత్తికి మనకు గిట్టుబాటు ధర లేనప్పుడు కూడా కంది అనేది ఎకరానికి మినిమము మనం ఎంతో కొంత లాభం పొందే అవకాశం ఉంటుంది. రైతు సోదరులకు ధన్యవాదములు.